అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అన్ని నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏం కూర చేస్తుందో చూద్దాం.
నేతి బీరకాయ పెసరపప్పు కలుసుకూర. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, పసుపు ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలా? ఇప్పుడు ఏం చేస్తావు?
ఉడకబెట్టుకోవాలి పప్పు.
ఓకే.
పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఉడకాలి. పసుపు, బీరకాయ, నేతి బీరకాయ తర్వాత వేయాలి. పచ్చి నీళ్ళు నిల్చుకొని ఉండింది దేనికే. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ,
అందులో పోసాను.
కోప అయిపోయింది. ఇప్పుడు ఉప్పు తగినంత. అయిపోయిందండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అయిపోయింది నేతి బీరకాయ పప్పు. ఈ కూర మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వారు చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని టక్ టక్ అని మోగించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? దీంట్లో ఇప్పుడు కొత్తిమీర డెకరేషన్కి. బాయ్.